ఏఐయుటిసి జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న ఆటో కార్మికులు ఆటో కార్మికుల సమస్యల కోసం ఎల్లవేళలా పోరాటం చేస్తామని తెలిపిన ఏఐయుటిసి నాయకులు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆటో కార్మికుల హక్కుల కోసం నిరంతరం పోరాడుతూ వారి సమస్యల పరిష్కారానికి ఏఐయుటిసి ముందు ఉంటుందని ఆటో మరియు ట్రాన్స్పోర్ట్ ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బంధారపు వెంకటేష్ తెలిపారు. స్వర్ణగిరి దేవాలయం వద్ద స్వర్ణగిరి ఆటో డ్రైవర్ యూనియన్ మరియు రేణుక ఎల్లమ్మ తల్లి ఆటో డ్రైవర్ యూనియన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నూతన జెండా దిమ్మల ఆవిష్కరణ కార్యక్రమానికి బి వెంకటేశం ముఖ్య అతిథిగా హాజరై ఏఐటియుసి జెండాలను ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ స్వర్ణగిరి దేవాలయం ఏర్పాటు చేసిన తర్వాత భక్తుల రాకపోకలు అధికంగా ఉండడంతో ట్రాఫిక్ సమస్య ఏర్పడి ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నందున స్వర్ణగిరి దేవాలయం నుండి బొమ్మాయిపల్లి అండర్ పాస్ వరకు మరియు రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయం నుండి భువనగిరి చెరువు కట్ట వరకు ఉన్న సర్వీస్ రోడ్డును వెడల్పు చేసి డివైడర్లను ఏర్పాటు చేయాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రవేశపెట్టడంతో ఉపాధి కోల్పోయిన ఆటో కార్మికుల కుటుంబాలకు ప్రతి నెల పదివేలు ఇచ్చేంత వరకు త్వరలో రాష్ట్ర వ్యాప్త ఆందోళనలు నిర్వహించనున్నట్లు ఆయన తెలిపారు. భువనగిరిలో ఆటోలకు పార్కింగ్ స్థలం కేటాయించాలని, కొత్త బస్టాండులు, ఆటో స్టాండ్ ఏర్పాటు చేయాలని, తెలంగాణ రాష్ట్రంలో రవాణా రంగంలో సుమారుగా పదిహేను లక్షల మంది ఆటో మీద ఆధారపడి జీవిస్తున్నారని, పరోక్షంగా నలభై లక్షల మంది వారి కుటుంబాలు వారిపై ఆధారపడి జీవిస్తున్నారని, ప్రభుత్వం ఆదుకోకపోతే వాహన రంగంపై ఆధారపడిన ఆటో డ్రైవర్ల బతుకులు రోడ్డున పడే ప్రమాదం ఉందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
వారి పక్షాన కొట్లాడేదే ఈ ఎర్ర జెండా ఏఐటీయూసీ. ఎందుకంటే అది కార్మికుల కోసమే పుట్టడం జరిగింది. కార్మికుల కోసం, రక్షణ కోసమే అది పెత్తందారుల విధానాలపైన, ప్రభుత్వాల వ్యతిరేక విధానాలపైన మనం కొట్లాడటం జరుగుతుంది. ఇవాళ ఎన్నో పార్టీలు ఉన్నాయి, ఆ పార్టీల కోసం మనం ఓట్లేదు, ఓట్లు కాదు, సీట్లు కాదు. ఇవాళ ఆటో డ్రైవర్లు అంటే ఆటోలు నడుపుకుంటేనే మనకి ఇలా పొట్ట గడుస్తుంది. మనకు వెనకాల ఈ ఆటో మీద ఆధారపడి మన కుటుంబాలు, అనేక కుటుంబాలు పోషణ ఆధారపడింది. దాంతో పాటు ఫైనాన్సులు కట్టాలా. ఇవన్నీ వెళ్ళిన తర్వాతనే మనకు ఆటోలో ప్రయాణం, మనకు ప్రజలకు అదేవిధంగా సేవ చేస్తేనే మన కుటుంబ పోషణ జరుగుతుంది. ఇవాళ ఉద్యోగస్తులు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, వాళ్ళందరూ వ్యాపారం చేసి ఉద్యోగాలు చేస్తే వాళ్ళ జీతాలు వస్తాయి, వ్యాపారాలు లాభాలు వస్తాయి. ఇవాళ నువ్వు ఆటో నడపకపోతే కాలక్షేపం చేసుకుంటా లేకపోతే తాగో లేకపోతే అందనాలాడో నువ్వు ఆటో నడపకపోతే అటు ఫైనాన్స్ సమస్య వస్తుంది. అదేవిధంగా నీ ఇంటి సమస్య కూడా అనేకమైన వస్తుంది. ఇంటికి పోతే నీ భార్య పిల్లలు సాదాలా, ఇంటికి పోతే తిండి పెట్టాలా, బియ్యం తేవాలా, బట్టలు తేవాలా, పిల్లలు చదువులు తేవాలి, చదువుల ఫీజులు కట్టాలా, అవసరం అనుకుంటే భువనగిరి నగరం లాంటి దాంట్లో కిరాయిలు కూడా కట్టాలా. ఇవన్నీ సమస్యలు ఉంటాయి. ఈ ఆటో ఎక్కగానే ఏదో మ్యూజిక్ పెట్టగానే మనం దాన్ని సంతోషపడడం కాదు. ప్రజలకు సరైన సేవ చేయాలా, మంచి రక్షణ చేయాలా, వాళ్ళతో మర్యాదగా వెళ్ళాలా. వారు ఇచ్చే పది రూపాయలు ఇరవై రూపాయలు అవసరం అనుకుంటే మన జీవనాధారం కోసం, జీవనోపాధి కోసం పది రూపాయలు పెంచుకొని అయినా వాళ్ళు సేవ చేసి మనం జీవనం కొనసాగించాలి. ఈ భారతదేశంలో ఆనాడు కాదు, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరంలో హైదరాబాద్ నగరంలో కేవలం ఐదు వేల ఆటోలు ఉన్నప్పుడే, రౌడీజం ఉండే, గుండాయిజం ఉండే, ఐదు వేల ఆటోలు ఉన్నప్పుడే మన సంఘాన్ని మొట్టమొదటిగా ఆనాడు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాదాపు యాభై ఐదు సంవత్సరాల నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాదు, తెలంగాణ వ్యాప్తంగా కూడా ఈ రోజు కూడా ఆటో డ్రైవర్ల సమస్యలు ఏదైనా ఉంటే మొట్టమొదటిగా స్పందించి కొట్లాడి ఏ ప్రభుత్వం ఉన్నా, అటు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా, అప్పుడు టీడీపీ ప్రభుత్వం ఉన్నా, ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా మొదట కొట్లాడేది ఏఐటీసీ నాయకత్వాన మన యూనియన్ మాత్రమే. ఈ రోజు కూడా భారతదేశ వ్యాప్తంగా గుర్తింపు సంఘం ఉన్నది. అది బీజేపీ ఉండని సెంట్రల్లో, రాష్ట్రంలో కాంగ్రెస్ ఉండని, యూనియన్ పరంగా చూసినట్టయితే మనమే భారతదేశ వ్యాప్తంగా గుర్తింపు సంఘంగా, మనం మనగాడి సంఘంగా ఈ ఏఐటీసీ నాయకత్వంలో పనిచేస్తున్నది. లక్షలాది మంది, కోట్లాది మంది కార్మికులు ఈ ఏఐటీసీ నాయకత్వాన్ని వస్తున్నారు. ఎందుకంటే ఇది రాజకీయం చూడదు, అనేక పార్టీల వాళ్ళు ఉంటారు ఇందులో. ఎందుకంటే కష్టం చేసే వాళ్ళే కార్మికులే కాబట్టి ఇది రాజకీయంగా మనము ఏ పార్టీ ఉన్నా మనకు సంబంధం లేదు. ఏఐటీసీ నాయకత్వాన, మీరు ఎర్రజెండా నాయకత్వాన మీరందరూ ఇప్పటికి కూడా మీరందరూ దాని కింద బతుకుతున్నామంటే మనం ఆ ఏఐటీసీ నాయకత్వాన అది ఏఐటీసీ నమ్ముకుంటే మనం సాధించగలుగుతుంది, కొట్లాడగలుగుతుంది. మీరు అందరూ ఐక్యత ఉండాలి. ఇప్పుడు చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, ఎవరో పిలవలేదని చెప్పి. నాయకత్వం అంటే దానికి ఇప్పుడున్న మీరు వంద మందో, రెండు వందల మందో, మూడు వందల మందో ఇక్కడ సంఘం నడిచేటట్టు, ప్రజల సేవ చేస్తట్టు, మనకు ప్రభుత్వం నుంచి బయట టెంపుల్ నుంచి వచ్చే దాడులను కూడా ఎదుర్కొని అవన్నీ కూడా మనం పరిష్కరించుకోగలాలి. నాయకత్వం అంటే ఏదో నాయకుడు అంటే మనకేదో మన కండువా కప్పిరు, మన నాయకత్వం వచ్చిందనే కాదు, వాళ్ళు నిరంతరం వాళ్ళ సమస్యలు పరిష్కరించాలి. రేపు ఆర్టీఏలు దాడులు చేసినా, ఫైనాన్సర్లు దాడులు చేసినా, ఎవరు చేసినా, ట్రాఫిక్ పోలీసులు దాడులు చేసినా వాటన్నిటిని కూడా ప్రభుత్వం పరంగా మనం ఏ సమస్య వచ్చినా కూడా దాన్ని నిలదొక్కుని దాన్ని మనం దాని మీద పోరాటం చేయవలసిన అవసరం కూడా ఉంటది. భువనగిరి యాదాద్రిలో మనం అనేకమైన ఉద్యమాలు చేశాం. ఆటో డ్రైవర్లు బస్ స్టాండ్ దగ్గర చుట్టుపక్కల నిలబడినప్పుడు ఇదే భాస్కర్ గారు, ఇమ్రాన్ గారు, మన శ్రీరాములు గారు, దామోదర్ రెడ్డి గారి సహకారంతో అనేకమైన ఉద్యమాలు చేసి ఇవాళ ఆటో డ్రైవర్లను ఇక్కడ నిలుపుకోవడం జరిగింది. ఆటో డ్రైవర్లు ఇక్కడ బ్రతకపోతే ఎక్కడ బ్రతుకుతారో చెప్పమని అడగడం జరిగింది. ఇవాళ నిరుద్యోగులు, ఉద్యోగాలు లేవు, వ్యవసాయం చేసుకోవడానికి వ్యవసాయం అందుబాటులో లేదు. కాబట్టి మేము ఆటోలు ఫైనాన్సర్ల ద్వారా బ్యాంకులు ఇవ్వలేదు, మనకి ఎవరేం ప్రభుత్వ పథకాలు ఇవ్వలేదు. మనం కేవలం యాభై వేలు లక్ష రూపాయలు మన ఇంట్లో బంగారము భూమిని అమ్ముకొని అప్పు తెచ్చి ఈ ఆటోలు కొనుక్కొని మనం ప్రజల సేవ చేసి ఆ ప్రజలు ఇచ్చే దాని మీదనే మనం బ్రతుకుతున్నాం. కాబట్టి ఏ ప్రభుత్వానికి కానీ ఏ అధికారికి కానీ మనం లొంగవలసిన అవసరం లేదు. ప్రజాసేవ చేస్తున్నాం కాబట్టి మన ప్రజల్లో కూడా ఒక ఉద్యోగిగా, ఒక ఎంప్లాయీగా మనం నిలబడాలి తప్ప ఎవరికో నాదుకు అనుకోవటానికి వీల్లేదు. ఆ రకంగా మీరు బ్రతకాల. ప్రభుత్వం వచ్చింది. గతంలో తెలుగు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనం తెలంగాణ ఉద్యమంలో అనేకమైన దాదాపు అప్పుడున్న మనం ఇరవై మూడు జిల్లాలు ఉండే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు తెలంగాణలో పది జిల్లాల్లో మనం ఉద్యమాలు నడిపినాం. మన తెలంగాణ మనకు కావాలన్నాం. ఎందుకన్నాం? ఆనాడు తెలంగాణ వస్తే ఆటో కార్మికులకు పూర్తిగా నష్టం జరుగుతుంది. ఎందుకయ్య అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి రాయలసీమ నుంచి ప్రజలు వస్తే ఇలా టెంపుల్ కనుక ఎలాగ వస్తున్నారో వాళ్ళందరూ రావటం వల్లనే మనకు జీవనాధారం దొరుకుతుంది. వాళ్ళందరూ రాకపోతే ఆంధ్రోలా, రాయలసీమ, ఉత్తరప్రదేశ్, బీహార్ అని కాదు మనకు కావాల్సింది. ప్రయాణికుడు కావాలి, దేవుని దర్శనం చేసుకోవాలా, మన ఆటో లెక్కాలా, ఎక్కితే వాళ్ళకు మన సౌకర్యం కల్పించినట్టయితే వాళ్ళు ఒక ఇరవై రూపాయలు మనకి ఇస్తారు. అది మనకు కావాల్సింది. అది కాకుండా ప్రాంతీయ విభేదాలు పెట్టినా కూడా మనకు తెలంగాణ వస్తే నష్టం జరుగుతుందని తెలిసినా కూడా ఆటో సంఘాలుగా ఆనాడు తెలంగాణ ఉద్యమంలో జేఏసీగా ఏర్పాటు చేసి అన్ని సంఘాలు చిన్న చితక సంఘాలు ఏర్పాటు చేసి తెలంగాణ కోసం మనం ఉద్యమం చేయడం జరిగింది. అయినా మనం ఆనాడు ఒక రోడ్ ట్యాక్స్ మాత్రమే కేసీఆర్ రద్దు చేసి అనేకమైన ఛానళ్లు పెంచాడు. ఒక్కటి ఒక్క పని కూడా మనకు చేయలేదు. యాభై లక్షలు మనకు ఏదైనా యాక్సిడెంట్ జరిగితే ఐదు లక్షల బీమా అన్నాడు. అది యాక్సిడెంట్ జరిగిన వాళ్ళే కాకుండా సాధారణ మరణాలు, ఇవాళ ఆటో డ్రైవర్ కానీ ఏదైనా రోగం వచ్చో, లివర్ ఖరాబ్ అయ్యో, కిడ్నీలు ఖరాబ్ అయ్యో, హార్ట్ అటాక్ వచ్చో చనిపోతే వాళ్ళ కుటుంబం రోడ్డు మీద పడుతుంది. కాబట్టి సాధారణ మరణాలు కూడా ఇవ్వాలని చెప్పి మనము అనేక సార్లు వారి ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేసినా కూడా పోరాటాలు చేసినా పెడచెవిన పెట్టడం జరిగింది. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, అదే టీఆర్ఎస్ ప్రభుత్వం పోయింది. ఏ ప్రభుత్వం వచ్చినా ఏ ప్రభుత్వం రాకపోయినా మనం నడపాల్సింది ఆటోలే. అది గుర్తుంచుకోవాలి కామ్రేడ్స్. మనం అందరం మనం పేదవాళ్ళం, పేదవాడి ఆటో నడుపుతాడు, ఎవడు పెత్తందారుడు ఆటో నడపాడు. ఎప్పుడైనా అర్థం చేసుకోండి, గరీబ్ వాళ్ళే ఆటో నడుపుతారు కాబట్టి మనం అందరు గరీబ్ వాళ్ళం కాబట్టి అందుకే ఈ కార్మిక జెండా కింద ఉన్నాం. ఇవాళ మనం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నికల మేనిఫెస్టోలు పెట్టడం జరిగింది. ఏం పెట్టింది అంటే ఆనాడు మా ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే మీకు ప్రతి సంవత్సరం పన్నెండు వేలు ఇస్తానని చెప్పింది. ఆంధ్రప్రదేశ్ లో జగన్ పదివేలు ఇస్తున్నాడు, మేము పన్నెండు వేలు ఇస్తానని చెప్పింది. ఆటో డ్రైవర్ల కోసం సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తానన్నది. ఇవాళ అందరికీ సంక్షేమ బోర్డు ఉన్నది. ఈఎస్ఐ లే ఉత్తరప్రదేశ్ బీహార్ అని కాదు మనకు కావాల్సింది. ప్రయాణికుడు కావాలి, దేవుని దర్శనం చేసుకోవాలా, మన ఆటోలు ఎక్కాలా, ఎక్కితే వాళ్ళకు మన సౌకర్యం కల్పించినట్టయితే వాళ్ళు ఒక ఇరవై రూపాయలు మనకి ఇస్తారు. అది మనకు కావాల్సింది. అది కాకుండా ప్రాంతీయ విభేదాలు పెట్టినా కూడా మనకు తెలంగాణ వస్తే నష్టం జరుగుతుందని తెలిసినా కూడా ఆటో సంఘాలుగా ఆనాడు తెలంగాణ ఉద్యమంలో జేఏసీగా ఏర్పాటు చేసి అన్ని సంఘాలు చిన్న చితక సంఘాలు ఏర్పాటు చేసి తెలంగాణ కోసం మనం ఉద్యమం చేయడం జరిగింది. అయినా మనం ఆనాడు ఒక రోడ్ ట్యాక్స్ మాత్రమే కేసీఆర్ రద్దు చేసి అనేకమైన ఛానళ్లు పెంచాడు. ఒక్కటి ఒక్క పని కూడా మనకు చేయలేదు. యాభై లక్షలు మనకు ఏదైనా యాక్సిడెంట్ జరిగితే ఐదు లక్షల బీమా అన్నాడు. అది యాక్సిడెంట్ జరిగిన వాళ్ళే కాకుండా సాధారణ మరణాలు, ఇవాళ ఆటో డ్రైవర్ కానీ ఏదో రోగం వచ్చో, లివర్ ఖరాబ్ అయ్యో, కిడ్నీలు ఖరాబ్ అయ్యో, హార్ట్ అటాక్ వచ్చో చనిపోతే వాళ్ళ కుటుంబం రోడ్డు మీద పడుతుంది. కాబట్టి సాధారణ మరణాలు కూడా ఇవ్వాలని చెప్పి మనము అనేక సార్లు వారి ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేసినా కూడా పోరాటాలు చేసినా పెడచెవిన పెట్టడం జరిగింది. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, అదే టీఆర్ఎస్ ప్రభుత్వం పోయింది. ఏ ప్రభుత్వం వచ్చినా ఏ ప్రభుత్వం రాకపోయినా మనం నడపాల్సింది ఆటోలే. అది గుర్తుంచుకోవాలి కామ్రేడ్స్. మనం అందరం మనం పేదవాళ్ళం, పేదవాడి ఆటో నడుపుతాడు, ఎవడు పెత్తందారుడు ఆటో నడపాడు. ఎప్పుడైనా అర్థం చేసుకోండి, గరీబ్ వాళ్ళే ఆటో నడుపుతారు కాబట్టి మనం అందరం గరీబ్ వాళ్ళం కాబట్టి అందుకే ఈ కార్మిక జెండా కింద ఉన్నాం. ఇవాళ మనం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నికల మేనిఫెస్టోలు పెట్టడం జరిగింది. ఏం పెట్టింది అంటే, ఆనాడు మా ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే మీకు ప్రతి సంవత్సరం పన్నెండు వేలు ఇస్తానని చెప్పింది. ఆంధ్రప్రదేశ్ లో జగన్ పదివేలు ఇస్తున్నాడు, మేము పన్నెండు వేలు ఇస్తానని చెప్పింది. ఆటో డ్రైవర్ల కోసం సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తానన్నది. ఇవాళ అందరికీ సంక్షేమ బోర్డు ఉన్నది, ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు, మనకేది లేదు కాబట్టి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయమని చెప్పినాం. దానికి తోడు మనకే ఫ్రీ బస్ పెట్టాది, మనం వ్యతిరేకించలే. మహాలక్ష్మి పథకంలో ఫ్రీ బస్ పెడితే ఆటో డ్రైవర్లు వ్యతిరేకిస్తున్నారు, ఆటో డ్రైవర్లకు వాళ్ళ జీవనోపాధి కోసం వాళ్ళ లాభం కోసం వ్యతిరేకిస్తారని అన్నారు. కాదు, మహిళలందరి కోసం మనం సపోర్ట్ చేశాం, కానీ మా జీవనోపాధి ఏంది అని మనం ప్రభుత్వాన్ని ప్రశ్నించాం. ప్రశ్నిస్తే ఏం చెప్పారు ఆనాడు ముఖ్యమంత్రి గారు, రవాణా శాఖ మంత్రి గారు ఏం చెప్పారంటే, నేను ఆటో డ్రైవర్లు ఆదుకుంటాను అన్నాడు. ఆరు నెలలు కావస్తుంది, ఇప్పటికి ఆదుకోలేదు. ఇలా ఆదుకోకపోగా ఇప్పుడు హైదరాబాద్ లో దాదాపు మూడు లక్షల మంది ఆటో డ్రైవర్లు ఉంటారు, ఓ లక్ష మంది క్యాబ్ డ్రైవర్లు ఉంటారు. ఇలా దాడులు మొదలు పెట్టారు ఆర్టీఏ వాళ్ళు, ట్రాఫిక్ పోలీసుల వాళ్ళు. ఇలా ఫిట్నెస్ లేదని చెప్పి, ఇన్సూరెన్స్ లేదని చెప్పి, లైసెన్స్ లేవని దాడులు మొదలు పెట్టారు. మేము అడిగాం, ఇప్పుడేం అడగట్లేదు. ఆ దాడులు మొదలు పెట్టిన తర్వాత చీమల దండు లెక్క ఆటో డ్రైవర్ల ఐక్యత ఏర్పడితే అప్పుడు ఏ ప్రభుత్వమైనా మనం కొట్లాడవలసిన దమ్ము మనకు ఉంటది. మనకేందంటే ఐక్యత ముఖ్యం, కార్మికుల ఐక్యతే మన ప్రధానమైన అవసరం. ఇప్పుడు మేము ఇప్పుడే ఆరు నెలలు సమయం ఇచ్చినాం, పార్లమెంట్ ఎన్నికలు అయిన తర్వాత మాట్లాడతానని చెప్పాడు. పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాయి, మంత్రివర్గం ఇస్తానుంది, రేపు ఎల్లుండి అది కూడా మనం ఓపిక పడతాం. దాని తర్వాత మాకు ఇస్తున్న పన్నెండు వేలు ఇవ్వకపోతే, ఆటో డ్రైవర్లు ఆదుకోకపోతే, ఆటో డ్రైవర్ల సంక్షేమానికి వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయకపోతే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దాదాపు పది లక్షల మంది ఆటో డ్రైవర్లందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వమైన ఉద్యమాలు చేయడానికి సిద్ధం కావాలి. ఈ నెలలో మేము దానికి సమాయత్తం అవుతున్నాం. ఈ నెల చివరిలో రాష్ట్ర వ్యాప్తంగా సదస్సు పెడతాం, మీరందరూ కూడా పాల్గొనాలి. పాల్గొని మన సమస్యలు మీరు చర్చించి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా చెప్తున్నాం, మేము కొంత కోరికలు కోరట్లేదు. మహాలక్ష్మి పథకంలో ఆటో డ్రైవర్లు ప్రయాణికులు లేక ఫ్రీ బస్సు వల్ల ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు ఆదుకుంటానన్నావు, ఏ రకంగా ఆదుకుంటామని అడగాలి. ఇస్తాన పన్నెండు వేలు ఎమ్మటే ఇవ్వని చెప్పాలి. ఇవాళ ఏది మనం ఏది అడగట్లేదు, బిల్డింగ్లు అడగట్లేదు, ఇండ్లు అడగట్లేదు, మన సంక్షేమం అడుగుతున్నాం. అందరికి ఇచ్చినప్పుడు మనం కూడా ఇందులో ఓటర్స్, మనం కూడా ఓట్లు వేసిన వాళ్ళమే కాబట్టి మనం కూడా అడిగే అధికారం ఉంది, మనం జీవించే అధికారం ఉంది, ఆటో నడుపుకుని బ్రతికే అధికారం ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో మనం ప్రభుత్వం పైన ఆందోళన చేసి మన సమస్యలు పరిష్కారం చేసుకోవడానికి మీరందరూ కూడా భువనగిరి యాదాద్రి జిల్లా సందర్భంగా మీరందరూ ఐక్యంగా ఉండాలా. ఇక్కడ చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, ఆటో ఆటో ఖరాబ్ అయితే ఇంకో ఆటో పోతానికి ప్రయత్నం చేస్తారు. అందరూ మంచిగా ఉండాలి, డ్రైవర్లు అందరూ మంచిగా ఉంటేనే మన ఐక్యత ఉంటేనే మనం పోరాటం చేయగలుగుతాం. మీరు ఇటు స్వర్ణగిరి ఆటో స్టాండ్ కానివ్వండి, ఎల్లమ్మ టెంపుల్ ఆటో స్టాండ్ కానివ్వండి, మీరందరూ ఐక్యత ఉండి ఏదైనా సమస్య వస్తే రెండు వందల మంది డ్రైవర్లు రోడ్డు మీద కూర్చుంటే అది గవర్నమెంటా లేకపోతే పోలీసు వాళ్ళ ఎవరైనా వచ్చి ఏంది మీ సమస్య అని అడుగుతారు. మీరు ఐక్యత లేకపోతే ఒకరిని యాక్సిడెంట్ జరిగితే, ఒకరు ఒకరిని దాడి ఎవరైనా దాడి చేస్తే, ఎవరైనా ఇబ్బంది చేస్తే అప్పుడు మీరు ఐక్యత లేకపోవడం వల్ల, ఈ విడదీస్తడం వల్ల మీ అందరు ప్రమాద ఇబ్బందులు జరుగుతాయి. కాబట్టి మీరు అందరు ఐక్యత ఉండండి. మీకు ఏఐటీయూసీ నాయకత్వం కమ్యూనిస్ట్ పార్టీతో పాటు ఏఐటీయూసీ మొత్తం మీకు అండగా ఉంటుంది నిరంతరం. ఎందుకంటే ఇలా ఓట్ల కోసం వచ్చే సీట్ల కోసం వచ్చేది కాదు, నిరంతరం బతుకుదెరువు కోసం ఏఐటీయూసీ కింద ఎందుకు వస్తారు లక్షలాది మంది, కోట్లాది మంది అంటే నిరంతరం ఏ స్వార్థం లేకుండా నిస్వార్థంగా పనిచేసేదే ఈ ఏఐటీయూసీ నాయకత్వం. కాబట్టి ఈ నాయకత్వాన్ని మీరు అందరూ కూడా చేరినందుకు మరొకసారికి మీరందరూ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికి ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాను.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.